అసలు ఒక వ్యవస్థని అంటే అధికార రాజ్ వ్యవస్థ అంటే అధికారులు లేని వ్యవస్థ కాదు, అధికారం చలాయించే వ్యవస్థ లేకపోవడం.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇదివరకు ప్రతిరోజు షాపుల్ని ఇసిగించడం అయ్యి ఇవి జరిగేది.
హ్మ్.
అట్లాంటిది ఏమీ లేకుండా నువ్వు పన్ను డైరెక్ట్ కట్టుకుని నీకు ఏ ప్రాబ్లం లేదు, మేము ఆన్లైన్లోనే చెక్ చేసుకుంటాం అనే సిస్టమ్ పెట్టాక కదా వ్యాపారస్తులు కంఫర్టబుల్గా కూర్చుంది మోడీ టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికార రాజ్య వ్యవస్థ అంటే అది నీ నీ దైనందిన కార్యకలాపాల్లో అధికారుల జోక్యం లేని వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
అధికార రాజ్యం అంటే అహంకారంతో ఉంటుంది.
హ్మ్.
అదే అధికార రాజ్యం లేకపోతే నీ పని ఎప్పుడూ ఆగదు.
హ్మ్.
కాకపోతే లంచం ఇచ్చి లేదా చేతులు కట్టుకునే బ్రతుకేంటి ప్రజాస్వామ్యంలో?
హ్మ్. హ్మ్.
ఒక అధికారి దగ్గరికి వెళ్ళి నేను ఎందుకు చేతులు కట్టుకోవాలి, నాకు అర్థం కాదు అది.
అవును. హ్మ్.
నేనే ఏంటి తప్పు చేశానా, లేదా అతనికి ఉన్న అధికారం ఏంటి, నాకు లేనిది అధికారం.
అవును. హ్మ్.
వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగుల్ని సేవకులు అంటారా? ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఏమన్నా మనకి పాలకుల?
హ్మ్.
ఆ వ్యవస్థ ఉండకూడదని కదా తీసుకొచ్చింది.
అవును. హ్మ్.
చక్కటి ఒక సేవా వ్యవస్థని తీసేసి మళ్ళీ అధికారుల చేతికి మన తలకాయలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. వాలంటీర్ వ్యవస్థ విషయంలో ఓకే. ప్రజలకు మేలు జరిగింది. వాళ్ళ సేవకులుగా పనిచేశారు. వైసీపీ మంచి పని చేసింది. ఇయన్నీ పక్కన పెడితే తెలుగుదేశం పార్టీకి ప్రస్తుత ప్రభుత్వానికి నష్టం ఏంటి? ఒకటి అధికారికంగాన, రెండు రాజకీయంగా నష్టం ఏంటి?
అంటే బేసిక్గా వాళ్ళు అనుకునేది ఏంటంటే వాలంటీర్ ఇంటికి వెళ్ళినప్పుడల్లా jagan పేరు గుర్తుంటుంది, ఎందుకు తీసేస్తే బాగాలేదా, jagan పేరు అనేది గుర్తు రాకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సచివాలయం చూసినా కూడా jagan.